హాయ్ ఫ్రెండ్స్, మన రాష్ట్రాలు కేంద్రాలు ఈ పరిశ్రమలను మేము నడపలేము, అది ప్రైవేట్ వ్యక్తులకే అప్పగిస్తాము, పరిశ్రమలు నడిపే పని మాది కాదు అని ఎస్పెషల్లీ మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా పరిశ్రమలను మూసివేయటం, ప్రైవేట్లకు అప్పగించటం జరిగింది. ఈ లాస్ట్లో లేటెస్ట్గా ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ మనకు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఎంతో పోరాడి తెచ్చుకున్న దాన్ని కూడా ప్రైవేటుకు అప్పగించి ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక విచారించదగ్గ విషయం ఏంటంటే, చైనాలో ప్రతి పరిశ్రమ ప్రభుత్వ ఆధీనంలోనే ఉంటుంది. అక్కడ ప్రభుత్వాలు ఆ పరిశ్రమలను నడపగలుగుతున్నారు. ఈరోజు చైనా ఈరోజు అమెరికాను కూడా దాటిపోయే లెవెల్కు నంబర్ 1 స్థానానికి ఎగబాకింది కూడా. మరి మన భారతదేశంలో మనం చాలా పోటుగాళ్ళం, గొప్పవాళ్ళం అని చెప్పేసి చెప్పుకుంటుంటాం కదా. మరి ఎందుకు మన దగ్గర ఈ పరిశ్రమలు మనం నడపలేము? ఎందుకు నడవు? ఇప్పుడు మీరు మీ స్వలాభాల కోసము, మీ లంచాల కోసము రాజకీయ నాయకులు ఒక్కొక్క డిపార్ట్మెంట్ను అమ్ముకొని మీరు లబ్ధి పొంది దాని తర్వాత రాజకీయాలలో చిరకాలము మీరు మీ కుటుంబాలు ఉండాలన్న భావనతోనే చేస్తున్న ఇది ఒక మన ఈ వ్యవహారం తప్ప, లేకుంటే ప్రభుత్వ రంగ సంస్థలను ప్రభుత్వం నడపలేదు, అది నడపటం మా డ్యూటీ కాదు అని చెప్పడం అనేది చాలా హాస్యాస్పదం. ప్రజలు నవ్వుతారు, ప్రపంచం కూడా నవ్వుతుంది ఆ మాట వింటే. అది మీరేమి ఆడ ఫ్యాక్టరీలో వచ్చి మీరేమైనా బిగిస్తారా? రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వర్క్ చేసే వాళ్ళు వేరే ఉంటారు. మీరు ఈ సంస్థలను నడవనివ్వండి. ఇలాగా స్వలాభం కోసము ఈ పరిశ్రమలను అమ్మటం అనేది దుర్మార్గమైన చర్య. దయచేసి మానుకోమని ఈ వీడియో ద్వారా ప్రజల తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.